Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్కి రిలేటెడ్ ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకైతే ఇప్పుడు ఈపీఎఫ్ నుంచి ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆటో క్లెయిమ్ ఫెసిలిటీ ఏదైతే ఉందో, సో ఆ లిమిట్ కూడా మనకైతే రీసెంట్గా నేను ఒక వీడియో అయితే చేశాను. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అయితే ఉండేది అడ్వాన్స్ తీసుకోవడానికి ఆప్షన్ అయితే. సో ఇప్పుడైతే అది వన్ ల్యాక్ రూపీస్ అయితే చేయడం జరిగింది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అండ్ అలాగే బిఫోర్ that అయితే ఇది ఈ వన్ ల్యాక్ రూపీస్ మనము క్లెయిమ్ చేసుకోవాలి అంటే ట్వంటీ డేస్ అయితే టైం పట్టేది. కాకపోతే ఇప్పుడు దీన్ని అయితే చేంజ్ చేయడం జరిగిందండి. సో ఇప్పుడు మనం కానీ అప్లై చేసుకుంటే త్రీ టు ఫోర్ డేస్లోనే మనకైతే అమౌంట్ రావడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఏంటంటే ఈ వన్ ల్యాక్ రూపీస్ అనేది క్లెయిమ్ మనం వచ్చేసి హౌసింగ్ పర్పస్కి అండ్ అలాగే ఎడ్యుకేషన్ పర్పస్కి అండ్ అలాగే మ్యారేజ్ పర్పస్కి అయితే మనము ఆటో క్లెయిమ్ చేసుకోవడానికి అయితే ఉంటుందండి. సో ఈ క్లెయిమ్ అనేది మనం మాన్యువల్గా చేయాల్సిన అవసరం అయితే లేదు. ఆటోమేటిక్గా మనకు IT నుంచి అయితే ఈ క్లెయిమ్ అయితే జరుగుతుంది. Under sixty two K and అలాగే సిక్స్టీ టూ బి కింద అయితే మనకైతే ఈ ఆటో క్లెయిమ్ ఫెసిలిటీ అయితే చేసుకోవడానికి అయితే ఉంటుందండి. So up to one lakh వరకు అయితే మనకు ఎలాంటి మాన్యువల్ ఎంటర్ చేయకుండానే మనకైతే ఈ క్లెయిమ్ అయితే వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా అయితే మనం ఈజీగా అయితే తీసుకోవచ్చు. కాకపోతే in case one lakh rupees కంటే ఎక్కువగా మనకి కావాలి అనుకుంటే, like two lakhs, three lakhs అలా కావాలి అనుకుంటే కంపల్సరీగా అది ఈపీఎఫ్ఓ నుంచి అఫీషియల్గా వాళ్ళు డీటెయిల్స్ అన్నీ చెక్ చేసి మాన్యువల్గా చేసిన తర్వాతనే మనకైతే ఈ క్లెయిమ్ అయితే వస్తుందండి. But only up to one lakh వరకు అయితే మనకైతే ఈజీగా అయితే ఆటో క్లెయిమ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి మనకు మ్యారేజ్ పర్పస్కి, ఏదైనా హౌసింగ్ పర్పస్కి, ఎడ్యుకేషన్ పర్పస్కి అయితే యూస్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. So this is one of the good information అని నేను అనుకుంటున్నాను. అండ్ అలాగే మన ఈపీఎఫ్ ఖాతాదారులకు కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకుంటున్నాను. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే మీ సపోర్ట్ అయితే నాకు ఉండాలి. సో నేను ఆల్రెడీ చెప్పాను కదా అండి, నేను షార్ట్ వీడియోస్లో అయితే మా షాప్లో ఏవైతే ప్రోడక్ట్స్ అవైలబుల్ ఉంటున్నాయో అవైతే నేను పెడుతున్నాను వీడియోస్ చేసి. సో డెఫినెట్గా మీ సపోర్ట్ అయితే ఉండాలి. సో లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఇచ్చిన లైక్ అయితే నాకు చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా, ఎలాంటి వీడియోస్ ఉన్నా నేను అఫీషియల్గా అయితే ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే నేను షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనా friends? Finally thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. బట్ డెఫినెట్గా మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వాలి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. ఓకేనా? Thank you for watching అండి. బాయ్. అండ్ నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. Do like and subscribe.